నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, బోర్డు మీద ఆల్రెడీ రాశారు, శని వక్రగతి జరగబోతోంది. ఏంటి నాలుగు నెలలు సార్?
యా నాలుగున్నర నెలలు దాదాపుగా మనకి ఇరవై తొమ్మిది జూన్ నుంచి పదిహేను నవంబర్ వరకు ఉంటుందండి. అంటే ఏమి లేదు, ఇది వెనక్కి తిరిగి ఉన్నట్టుగా కనిపిస్తుంది, కానీ మనకి సర్క్యులేషన్లో వెనక మకర రాశి ఫలితం మకరం వైపు తిరిగిన ఫలితాలు వస్తూ ఉంటాయి.
వెళ్తున్నట్టు.
దానివల్ల ప్రతి లగ్నం వారికి, లగ్నం తెలిస్తే లగ్నము, లగ్నం తెలియకపోతే రాశి వారికి మంచి విషయాలు ఉంటాయి. ఇందులో పాజిటివ్ ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఇది వక్రగతి వల్ల పర్టికులర్గా ఈ వక్రించిన శని దీన్ని చూస్తున్నాడు. సో ఇరవై తొమ్మిది జూన్ నుంచి పదమూడు జూలై వరకు ఇక్కడ ఉంటాడు కుజుడు. సో ఇరవై తొమ్మిది పదమూడు వరకు అంటే దాదాపు ఒక పదిహేను రోజుల పాటు ఇది ప్రపంచవ్యాప్తంగా కానీ దీని ప్రభావం ఉంటుంది.
ఓ ఓకే.
అది
అంటే ఎట్లాంటివి సార్? విపత్తులు అట్లాంటివా?
విపత్తులు అదేనండి. ఇప్పుడు కామన్గా మీరు గమనించినట్లయితే ఈ శని సామా సామాన్యంగా చూస్తుంటేనే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, పేరుకు వర్షాకాలంగానే ఎండలు బాగా వస్తూ ఉంటాయి. ఒక పక్క బాగా ఎండ వస్తుంది అనేసరికి ఇంకో దగ్గర విపరీతం వర్షం పడుతూ ఉంటుంది. అంటే ప్రకృతిలో ఏదైతే బ్యాలెన్స్ అనేది తప్పుతుంది శని కుజులు ఎప్పుడైనా వీక్షించుకుంటున్నా కూడా. అయితే దీనివల్ల మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు చూడండి మనకి ఈ ఫ్లష్ ఈటింగ్ బ్యాక్టీరియా ఏదో అంటున్నారు, అది దాదాపుగా రెండు వేల ఆరులో వచ్చింది జపాన్లో, ఇప్పుడు కాదు. రెండు వేల నాలుగులో వస్తే రెండు వేల ఆరులో దాన్ని డిటెక్ట్ చేశారు. రెండు వేల ఆరు నుంచి ఉన్నటువంటిది. అదేం కొత్తగా ఇప్పుడు ఇండియాకి వచ్చేసి ఏదో అయిపోతుంది అనుకునేటువంటి భయం అయితే పడాల్సిన పని లేదు. కాకపోతే ఈ కాంబినేషన్ వల్ల ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా కానివ్వండి, దేశాల వారిగా కానివ్వండి, మనకి రాష్ట్రాల వారిగా కానివ్వండి, అనవసరమైన గొడవలకు దారితీస్తూ ఉంటుంది. సర్వసాధారణంగా ఇది మనకి క్రోధినామ సంవత్సరం, కుజుడు ఓన్ హౌస్లో ఉన్నాడు.
అవును సార్.
ఇన్ని రోజులు శని చూస్తున్నందుకు ఆల్రెడీ జరుగుతున్నాయి, వక్రించి చూస్తున్నప్పుడు ఇంకొంచెం డిఫరెంట్గా గొడవలు, అందులో ముఖ్యంగా సరిహద్దుల్లో ఉండేటువంటి ఈ భద్రతను కల్పిస్తున్నటువంటి ఈ యొక్క సైనికులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద కానీ కాస్త ఎక్కువ ప్రభావం చూపిస్తుంటుంది. వాళ్ళ అంటే వాళ్ళకి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఇవ్వడం కానీ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే వక్రించిన శని చూస్తున్నాడుగా అందుకని.
ప్రెషర్ ఉంటుంది వాళ్ళకి.
అండ్ అదేవిధంగా కొన్ని అల్లకల్లోలకు సంబంధించిన దేశం ఏదైనా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఏదైనా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనకి పిఎంలు కావచ్చు, వాళ్ళు ఆ నిర్ణయాలను కొంత వ్యతిరేకిస్తూ కొన్ని అల్లర్లు జరగడం కానీ కొన్ని తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి.
Right sir, right.
అదొకటి మెయిన్గా చూసుకోవాలి ఈ శని వక్రగతి అండ్ ఈ కుజుడు దృష్టి పడడం వల్ల.
రైట్ రైట్ అయితే ద్వాదశ రాశులకి కూడా డెఫినెట్ గా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఉంటాయి కదా సార్?
ఉంటాయి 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 ఉంటాయి.
డెఫినెట్ గా మార్పు ఉండబోతోంది. ఎందుకంటే అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని వాళ్ళకి ఎలాగో అలాగే ఉంటుంది. కానీ అష్టమ శని, అర్ధాష్టమ శని వాళ్ళకి ఏమైనా డిఫరెన్సెస్ ఉంటాయా?
అవును, మార్పు వస్తుంది, మార్పు వస్తుంది, ఖచ్చితంగా మార్పు వస్తుంది.
రైట్ రైట్ సార్. అయితే మరి ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ఈ పీరియడ్ ని ఎట్లా ఎట్లా ఉండబోతుంది ఈ నాలుగున్నర నెలలు కూడా, అలాగే శని యొక్క అనుగ్రహమే పొందటం కోసం ఎట్లాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అనేది ఒక్కసారి వివరంగా అన్ని రాశుల వాళ్ళకి చెప్తారా సార్?
చెప్తాను.
రైట్,
ఆఖరిలో ఈ అర్ధాష్టమ అష్టమ శని వాళ్ళకి ఏం మార్పు వస్తుందో కూడా చెప్తాను, ఎండింగ్లో చెప్తాను.
తప్పకుండా సార్. సార్, కర్కాటక రాశి వారు ఆల్రెడీ అష్టమ శనితోనే ఉన్నారు. మరి కర్కాటక రాశి వారికి శని వక్రగతి ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతోంది సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కర్కాటక రాశి వారికి అష్టమ శని వక్రగతి మంచిది. ఎందుకంటే అష్టమ శని ప్రభావం తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఇక్కడ ఉండేటువంటి శని యొక్క దృష్టి ఎప్పుడైతే వెనక్కి పడిందో ఇక్కడ ప్రభావం కూడా తగ్గిపోతుంది. అంటే వీళ్ళు ఇంతకాలం అనుభవిస్తున్న ఏదైనా నింద కానివ్వండి, అండ్ అలాగే మనకి కొంచెం అంటే కెరియర్లో ఉండేటువంటి కొంత స్ట్రెస్ కానివ్వండి, స్లో డౌన్ అయినటువంటిది కొంత రేజ్ అవ్వడం స్టార్ట్ అవుద్ది వక్రగతి వల్ల ఒకటి.
స్లో డౌన్ అయింది.
అయితే మరి పాజిటివ్స్ ఏమిస్తుంది ఇక్కడ? ప్రాపర్టీ లాభము, ప్రాపర్టీస్ మూలంగా లాభం ఒకటి. అండ్ అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వాటి ద్వారా కొంతవరకు మూమెంట్ రావడం అనేటువంటిది చాలా స్పష్టంగా చూపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఇంకా ఈ సంబంధం వెనక్కి వెళ్ళిపోయింది అనుకున్న సంబంధాలు ఏదైనా వెనక్కి రావడం ఈ శని వక్రగతి వల్ల. చూడండి, మనం సంబంధాలు చూస్తూ ఉన్నప్పుడు అది ఇంకా అయిపోయింది అనుకున్నాం, one and half year back మాట్లాడడం, టూ ఇయర్స్ బ్యాక్ అని మళ్ళీ వచ్చిందండి అంటూ ఉంటారు, అదే సంబంధం. అటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది కర్కాటకం వారికి. మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే పర్టికులర్గా ప్రయాణాల్లో ఉన్నప్పుడు ఫైనాన్షియల్ విషయాల్లోని, లేదా గవర్నమెంట్ వ్యక్తులకి లేదా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన వాటికి ఏదైనా పే చేసేటప్పుడు, లేదా గవర్నమెంట్ వ్యక్తులకి ఏదైనా ధనం ఇచ్చేటప్పుడు పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. Point number one. రెండవది ఏంటంటే కొంతమంది స్నేహితుల ద్వారా, లేకపోతే వీళ్ళు ఏదైనా ఈ బెట్టింగ్స్ అనో లేకపోతే ఇంకోటి ఏదో వీటి ద్వారా ఏ వీళ్ళ ఉద్యోగానికి కూడా ఇబ్బంది వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది మెయిన్గా చూసుకోవాలి పర్టికులర్గా.
ఓకే.
ఇంకోటి ఏంటంటే కొంచెం గురువుల యొక్క ఆగ్రహానికి గురవడం. ఈ శని ఎప్పుడైతే వక్రిస్తాడో గురువు ఆగ్రహానికి గురయ్యేలా చేస్తాడు.
అయ్యో.
లేదా ఇప్పుడు ఎవరో గురువులు వీళ్ళతో ఏదో అప్పు అడిగారు, అప్పు ఇవ్వడం ద్వారా ఇబ్బంది పడ్డం ఇంకోరికి, ఇటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి కర్కాటకం వారికి. కాబట్టి అంటే ఈ జాగ్రత్త పడాలి. అంటే అనవసరంగా వాళ్ళతో ఏదో గొడవ పెట్టుకునే వాటికి కాకుండా అప్పు ఇవ్వకుండా ఈ జాగ్రత్త కనుక పడితే బాగుంటుంది. బట్ ఇక్కడ ఏమిటంటే మంచి ఫలితం ఏంటంటే గృహయోగము, వాహన యోగాలు, గృహ లాభాలు, గృహం మూలంగా, వాహనం మూలంగా, వస్తువు మూలంగా, నేర్చుకునే సబ్జెక్ట్ మూలంగా లాభాలు. ఏదైనా కొత్త సబ్జెక్ట్ నేర్చుకుందాం అనుకుంటున్నారు, మంచి లాభాలు వస్తాయి. పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ మంచి ఫలి ఫలకృతంగా ఉంటుంది. ఏదైనా మీడియేటింగ్ చేయడం ద్వారా కూడా డబ్బులు వస్తాయి ఇక్కడ వీళ్ళకి.
ఓకే.
అటువంటి ఫలితాలు అయితే చూపిస్తున్నాయి బలంగా.
ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకోవచ్చు సార్?
వీళ్ళకి ఆరోగ్య సంబంధించిన విషయంలో అయితే ఫ్యాట్ ఎక్కువ ఫ్యాట్గా ఉండే వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. బట్ వేరే ఇబ్బంది అయితే ఏమి ఉండదు. అండ్ అట్లాగే ఇక్కడ ఎక్కడా కూడా మీకు సిక్స్త్ లాట్ ఎక్కడ కూడా పాడవలేదు పెద్దగా.
సో అదొకటి. ఇంకోటి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మీకు జూలై పదమూడు తర్వాత తగ్గుముఖం కూడా పడతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంచమాధిపతి వెళ్ళి సిక్స్త్ లార్డ్ని కంట్రోల్ చేస్తున్నాడు వెళ్ళి. So don't worry.
Okay, సంతానం కోసం ఎదురు చూసే వారికి ఎలాంటి ఫలితాలు వస్తుందని అనుకోవచ్చు సార్?
సంతానం విషయంలో కొంచెం అంటే ఒక చిన్న ఇదేంటంటే ఆల్రెడీ ఎదిగిన పిల్లలు ఉంటారు కదా సంతానంలో, వాళ్ళ ఉద్యోగ సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ వీళ్ళు అనుభవిస్తుంటారు. అరే పిల్లవాడికి లేదా అమ్మాయికి అబ్బాయికి ఉద్యోగ సంబంధించిన విషయంలో అంత పాజిటివ్గా రావట్లేదు, రావాలనే ఆ స్ట్రెస్ ఒకటి ఉంటుంది. బట్ వేరే ప్రభావం ప్రభావం ఏమి ఉండదు.
కన్సీవ్ అవ్వాలనుకునే వాళ్ళకి
కన్సీవ్ అవ్వాలనుకునే వారికి కూడా కొంచెం స్ట్రెస్ ఉంటుందండి.
స్ట్రెస్
ఎందుకంటే పంచమాధిపతి మీద శని దృష్టి కదా. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళినా కూడా ఈయన వెనక్కి వచ్చినప్పుడు ఏమవుతుంది, వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో కనెక్టివిటీ ఉంటుంది. కాకపోతే గురువు ఉన్నాడు కాబట్టి ఎక్కువ ప్రభావం చూపించడు.
ఇబ్బంది లేదు. రైట్
అదే జూపిటర్ లేడనుకోండి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అది
రైట్. అయితే గురువు వీళ్ళకి లాభస్థానంలో ఉన్నారు, ప్లస్ ఈ యాక్సెస్ కూడా ఉంది అని చెప్తున్నారు కాబట్టి nothing to worry అని చెప్తున్నారు.
ఉంది, no not worry.
Right sir, ఇక వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం సార్?
వీళ్ళు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం చేసుకోవడం అన్ని విధాల ఉత్తమం. లేదా కాలభైరవ అష్టకం అన్ని చక్కటి ఫలితాలు ఇస్తుంది.
రైట్,
గోవులకి ఏదైనా క్యారెట్స్ తినిపించడం కూడా మంచిది.
కామన్ గా చేసుకోవాల్సినటువంటి రెమెడీ కూడా చెప్పారు, పవర్ఫుల్ గా ఉండబో ఉండబోయేటటువంటి రెమెడీ.
యా, తప్పకుండా.
ఆ రెమెడీ ఏంటో ఇప్పుడు ఒకసారి చెప్పండి. మరి కామన్ గా చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటి సార్ మీరు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి విశ్వంలో ఎప్పుడైతే ఫలానా ప్లానెట్ ఒక ఎనర్జీ కలిగిన ప్లానెట్ ఇంకో ఎనర్జీ కలిగిన ప్లానెట్తో వీక్షణలు ఉన్నప్పుడు ప్రకృతిలో మార్పులు వస్తాయని చెప్పుకున్నాం మనం. అంటే ఎండ, వర్షం ఇవన్నీ ఎలా ఉంటుందో జీవుల మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. సహజంగానే ఇది కురోధినామ సంవత్సరం కొంచెం గొడవలకి ఎక్కువ దారితీస్తుంది కాబట్టి ఈ రెండు గ్రహాలకి పర్టికులర్గా అంటే కుజాశని గ్రహాలకి దీపారాధన చేయడం చేయాలి. ఇప్పుడు ఎనర్జీ కంట్రోల్ అవుతుంది. అలాగే బెల్లము, క్యారెట్స్ ఈ రెండు పదార్థాలని గోవులకి తినిపించడం చేస్తూ ఉండాలి. బెల్లం ఒకటి, క్యారెట్స్ ఒకటి. అలా మంగళవారం, శనివారం తినిపిస్తూ ఉండాలి.
ఎప్పుడెప్పుడు సార్? మంగళవారం
వీలైనంత మటుకు ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళడము, ఓం హరిమర్కట మర్కటాయ నమః అందరూ చేసుకోవచ్చు. లేదా ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః. ఎందుకంటే శని వక్రించాడు కదా, అంటే ఈ లాభము కర్మ కనెక్ట్ అయ్యాయి. లాభము కర్మ శనికి సంబంధించిన మంత్రాల్లో అంటే శని అనుగ్రహం కలగాలనుకునేటువంటి దాంట్లో అమ్మవారి మంత్రాల్లో ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ వర విరాజితాయ నమః. దీంతోపాటు ఓం శ్రీమాత్రే నమః చేసుకుంటే ప్రతిరోజు చేసుకుంటే అంటే మనకి బయట ఎలాగున్న పరిస్థితులు మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
ప్రతిరోజు చేయాలి.
బయట పరిస్థితులు గొడవలు జరగవచ్చు, రకరకాలు అవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఇవి అవ్వచ్చు, కానీ వీళ్ళకి సేఫ్గా ఉంటారు ఇది చేసుకుంటే. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే శని వారము మరియు మంగళవారము గోవులకు క్యారెట్స్ బెల్లం తినిపించడంతో పాటు వీలైతే కనుక పెరుగన్నాన్ని పంచడం పేదలకి, లేదా గూడాన్నము అంటారు.
పేదలకు
అంటే మనకి మన బెల్లంతో తయారు చేసిన పదార్థము కొంచెం నెయ్యి కూడా వేసి దాన్ని అమ్మవారికి నైవేద్యం కాబట్టి ప్రసాదంగా.
మేషరాశి వారికి ఏలినాటి శని స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
రైట్. సో ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ మీరు ఇందాకే చెప్పారు మేషరాశి వారికి మంచి కాలం అనే చెప్పారు. మొత్తం ఓవరాల్ గా ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎట్లాంటి రిజల్ట్స్ ని ఇవ్వబోతున్నారు, శని వక్రగతి అనేది వివరంగా తెలియజేశారు, రెమెడీస్ ని కూడా చేసుకున్నారు.
యా యా
డెఫినెట్ గా ఇవి పాటించుకుంటూ ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ కూడా అందరికీ పీస్ఫుల్ గా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్తే.
శ్రీమాత్రే నమః.